పెట్టినా చూడు, ఇప్పుడు వచ్చింది.
తోటలో కట్టేసినారు గేట్లో.
తమ్ముడు.
ఇవేనా SRK బుల్సా? యాభై
బోనా.
అదే SRK bulls అంటే
అది పెట్టరా, ఈ పద్ధతి పెట్టలే. అదే మళ్ళీ ఆడుంది.
ఫస్ట్ ప్రైజ్ 50 చెప్పులు.
ಏನಣ್ಣ ಅವ್ರು ಅಂದಿಲ್ಲ ಒಂದಿಲ್ಲ ನಂತಾಗೈತಿ ಗಾಡಿ.
పెడుతున్నాడు ఆయన.
ಏನು ಮಾತಾಡ್ಸೋಲ್ರಕತ್ತ.
అదే పెట్టలే, అదే పెట్టలే.
బిఆర్ బుల్స్ ఉన్నూరు స్వామి, హాయ్ అండి.
వచ్చినా కానీ పందాలు.
నా కొంచెం సైడ్ నా.
ಗಾಡಿ ಹೋಗೋದ ಅದ್ರ ಚೈನ್ ಇದ್ದಂಗಿಲ್ಲ, ಹಂಗೆ ಕಟ್ಕೊಂತ ಹೋಗ್ತೀನಿ ಮತ್ತೆ ಇನ್ನೇನು ಮಾಡಿ.
ఫస్ట్ సెకండ్
ಒಂಥರ ತಾಳ ಕಟ್ಟಿದ ಮೇಲೆ ಹಂಗೆ ಭಾಳ ಮತ್ತೆ ಇನ್ನೇನು ಮಾಡಕ್ ಬರ್ತದೆ.
ఈడిదే లైవ్.
ಈ ಕಡೆ ಎತ್ತಿನ ಬಂದಾಗ ಬಂದಣ್ಣ ಅನಂತಪುರ ಸೈಡು.
లైవ్ లేదు.
ಹಿಂದಗಡೆ ಮಾಡ್ತಾನ.
లైవ్ లైవ్.
బాగా బాగా బాగా.
పాడరా స్వామి. ఏ వాడు పక్క.
మరి ಹೋಲ್ ಬಿಡು, ಹೊಡ್ತೀನಿ ಬಿಡು ಯಾರನ್ನ.
వాడు అట్లా అడ్డు పోతాడు.
ಸರಿ ಸರಿ.
మనమే అన్ని చేసేది.
ಇಂಟರ್ಗಾಡಲ್ಲೇ
జల్దీ ఫోకస్ కరో.
ಬುಲರ್ ಆಗಲೇ.
పక్కది పట్ల.
ಹಾಂ ಸರಿ, ಅಂದ್ರೆ ನಾನು 9
ఏ ఊరు.
9 ಮೇಲೆ ಇರ್ಬೇಕು ನೋಡಿ, ಯಾವ ಗಾಡನ ಅಲ್ಲಿ ಉದ್ದ ಉದ್ದ. ನಾ ಏನಂದ್ರೆ ಎತ್ತಿನ ಬಂದು ಗ್ಯಾಸ್ ಹೋಗ್ತೀನಿ, ಅದ್ರ ಉದ್ದ ಇರ್ಬೇಕು ಗಾಡಿ.
ఏ లైవ్ లైవ్ ఊరు. ఈ మంచి అడ్డు మొత్తాడు. నో పాడరా. రామని సైడ్ రామండి.
తెలుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయా, తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా.
బాబు బాబు, లైవ్ స్టార్ట్ అయినప్పుడు పాటలు ఆఫ్ చేయాలా, లేకపోతే ఇబ్బంది పడతారు. ఆ పిల్లల ఛానలే కట్టేస్తారు.
ఆత్మకూరు ఇవే కదా, ఫస్ట్ ప్రైజ్ జలుబులో పుట్టినవి ఇవే కదా.
రైట్, ఎవరున్నా ఓపెనింగ్ ఏమన్నా అన్నా? ఫోటో గిటో ఏం లేదా?
కానీ మొట్ట తెలుసు ఊరికే.
రైట్.
లైవ్ పెట్టినాం.
లో ఎట్లా ఉన్నావా?
లైవ్ పెట్టినాం, లైవ్ పెట్టినాం, లైవ్.
నా వాచ్ బాబు.
ఏ మీరు అందరూ సైడ్కి దాంట్లో వాళ్ళు చూసారు చూసారా? ఆ పిల్లలు ఒకటే నిలబడతారు, పైన నిలబడండి మీరు. వాళ్ళు చూడగలరా పాప? ఆడవాళ్ళు చూసేవాళ్ళు కదా, పైన కాకండి ఇట్లా.
పోండి అవతల కన్నా పోండి, పోండి అవతల పోండి, పోండి నీటికి పోండి పోండి. అట్లా ఆ పిల్లడు కూడా ఉంటాడు ఆడ.
ఓ కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
ఆ శాంటకు పోలే వాడు పోకుండా ఆడ పాడ నాకోతుంది.
ఆ రోజు లైవ్, ఇది లైవ్.
లైవ్లో
కూర్చో, ఆడ కూర్చో. అవుతుంది, అడ్డమైతానే మళ్ళీ అడ్డమైన. భీమేష్ యాదవ్ చెప్పు చెప్పు. బాగున్నా బాగున్నా. భీమేష్ ఏ ఊరు మీది? నా పందెం అంతా కమిటీ ఎంత చెప్పినా కొంచెం జనాలు లోపలికి వస్తుంటారు. తిన్నా, మీరు తిన్నారా? అంతే, అది ఇట్లా
డ్రాలో రెండవ జతగా బాబు ఈ ఆరంలు వస్తున్నాయా?
ఇట్లా
ఇవి రాలేదు ఇక్కడ. డ్రాలో రెండవ జతగా పోటీలో పాల్గొంటున్నాయి శ్రీ బొగ్గునింటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా అండి. రెండవ జతగా ప్రదర్శనలు అవుతున్నాయి.
ఇంతే. జూమ్ లాగేది, జూమ్ తగ్గించేది అంతే.
నువ్వు దీన్ని తీసుకుంటుండే వాడు వాడుకునే అసలు రాడు, వాడు ఉంటాడు గిడ్డాడు.
ఆన్ చేసేకి ఎందుకు వచ్చింది? ఎట్లానో ఓకే మంచి.
వాడు ఐదు రూములు ఉంటారు కదా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా జల్లు పోన్నా, కొంచెం జల్లు పోండి పోతే.
సైడ్ పోండి.
మూడవ జత వారు రెడీగా ఉండాలా? శ్రీ గవి సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బి ఆనంద్ రెడ్డి గారు, ఆంధ్రాల గ్రామం, బళ్ళారి టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత కూడా రెడీగా ఉండాలా?
తాత తాత
కేక వేట మొదలైందిగా. రాత రాసిన భగవంతుడు వచ్చినా ఆపలేడు. ఆహా! శ్రీ మొదటి బహుమతి 40,000 రూపాయలు పయ్యావుల వారి కట్ట. మొత్తం బహుమతుల దాతలు ఆర్థిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు మన ఉరవకొండ నియోజకవర్గం ముద్దుబిడ్డ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ పయ్యావుల కేశవన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మరుట్ల మూడో ఖాళీలో వెలిసినటువంటి చిదంబర స్వామి రథోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో మొత్తం బహుమతులు దాతలు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలోనే ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. బాబు సైడ్ వారా. అబ్బో బుడ్డగున్న టెంపర్ ఎక్కువ ఉంది మరి. ఆడుందో దానికి. లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్ తీసి రాడ్ వేయాలా.
యువతలు రానా?
అది కెమెరా బాబు సెల్ అది.
పోకు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
కెమెరా తెచ్చుకోవాలా? మీదేనా ఛానల్?
లేట్ చేయకూడదు. మూడవ జత ఆంధ్ర వారి జత బయలుదేరి రావాలగా. అబ్బో కేకలేయాలా? ఏమది నూకబడాలా? రప్ప రప్ప అనాలా? కేక. తగ్గేదే లేదు పుష్ప.
తాత యువతలు రా.
సైరా సైరా బ్రో.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో
నా.
పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 251 అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎద్దులు తిరిగినప్పుడు నీళ్ళు అయితే గుద్దకెత్తారు నీళ్ళు, ఏందో వీళ్ళు అర్థం కాదు. ఏ శాఖ ఎక్కింటదే, వెనక్కి తిరిగినప్పుడు నీళ్ళు వేస్తారు. ఎత్తునేస్తారు నోట్లకెత్తే లాభం ఉంది కానీ ఎక్కలేస్తారు. ఏ మధ్యలో ఏమో. బాబు సైడ్ పోండి, వెనక్కి జరగాల. పదే పదే చెప్పించుకోవద్దండి దయచేసి. మొదటి బహుమతి 40,000 రూపీస్ మినిస్టర్ గారి కట్ట కట్ట.
తాత ఓ తాత అట్లరా.
నువ్వు అట్లా పోయి పైన నడమ ఎత్తుపడవాలన్నా నేనే ఆపకపోలేలే.
ఆపకు వద్దు.
బాగుంది. నీరు వస్తుంది ఆ పక్క.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అట్లా వేసింది ఐదా.
లైన్ పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలా? నాలుగో జత రెడీగా ఉండాలా? ఆరో జత పోటీ నుంచి విరమించుకున్నారు. ఏడో జత రెడీగా ఉండాలా? ఇప్పటికు 7 జతల వరకు కూడా రెడీగా ఉండాలి. శ్రీ మల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ గారు ఆర్బీ వంగ వారి జత రెడీగా ఉండాల. ఏడో జతగా ఇప్పటికు చివరి జతగా. ఆరో జత పోటీ నుంచి విరమించుకున్నారు. ఏడో జత రెడీగా ఉండాల.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బొగ్గింటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు లేట్ చేయకూడదు, వచ్చి కాడి కట్టుకోవాలా కోర్టు బయట. నాలుగో జత రెడీగా ఉండాలా. ఎస్లేటర్ మీద కాలేస్తే ఆ చివరి పోయేంత వరకు తీయకూడదు మరి. తొక్కు. మైలేజ్ 100కు 100 రావాలా లీటర్కు. అట్లయితేనే 4 కట్టలు మీ అకౌంట్లోకి చేరుతాయి. ఆశానుభావులు ఉన్నారు ఇంకా వెనకల, మంచి మంచి ఆశానుభావులు ఉన్నారా? ఏడవ రౌండ్ బాబు బావులు పూర్తిగా టచ్ కావాలి. ఆ చివరి మీరు సైడ్ పోండి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
మరుట్ల
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. అలా వారు ఏమన్నా ట్యాంకర్ ఉందా? ట్యాంకర్ ఏమన్నా ఉందా? ఆడ మళ్ళీ నీళ్ళు ఏంది అద్దరంగా వస్తున్నాయి? కుళాయి ఉందా? బంద్ చేయి. ఇప్పుడు చూడు నీళ్ళు ఎన్ని పోతున్నారో, ఎక్కడ ఇంటికాడన్నా కడిగింటారో లేదో, లేదా డ్యాంలో అయినా తెచ్చిపోండి. అవే నా తాటాయి ఆ తెలంగాణ పోతే నీళ్ళు. రెండో జత ఇది 14 జతలు కావాలా? వచ్చే రౌండ్ 8.
ఓ అవతల పో.
బల్లారకు రావాలా, బయలుదేరి రావాలగా. ఏమదే నూకబడాలా? శనగబేళ్ళ పాయసం కుత కుత ఆడుతుంది. ఇంకా
ఎట్లా పోతాయి బళ్ళారి మన ఊర్లో దిగింది చూద్దాం నిన్న.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓ జత
ఏమయ్యా కోడి ఎనికి తిప్పుతున్నారు? మూడవ జత గవిసిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బి ఆనంద్ రెడ్డి గారు ఆంధ్రాల బాబు సోమ బయలుదేరి రావాలగా, వచ్చి కాడి కట్టుకో నువ్వు.
బళ్ళారికి అయితే మన ఊర్లోనే ఉంది.
ఏ గిడ్డ నీ మీద అరస్తాడు పో రెడ్డి.
నావేనా ఎంత కరుస్తాడు?
మరి ఎవరు మోసం
ఓన్ని పంపించినాంలే.
సైనాలు
ఆ?
వస్తారులా గిడ్డ వేసిందా
ఏయ్!
ఎక్సలెంట్ చొక్కాలా
ఏయ్!
రే బాబు, అక్కడ ఇక్కడ ఏం కనబడుతుంది బాబు?
కేక! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగిసి పడుతుంటే తలచుకున్నవాడు నీ సత్తా ఇంతే.
ఆ పిల్లడు తిరుగుతాడు, కాలు తగులుతాడు. ఆ పిల్లడు ఇద్దరు
ఆరు
కాలు తిరుగుతాడు, కాలు తగులుతాడు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి ఈ జత. రావాలా ఆనంద్ రెడ్డి గారు ఆంధ్రాల వారి జత బయలుదేరి రావాలా?
ఎద్దును పట్టుకోపో.
కేక!
మోసేది లేదులే, ఆడగట్టాల్సిందే.
కేకా లేపో లేపో లేపో.
రావాలా విధుల్లో కేకలేయాలి మరి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆనంద్ రెడ్డి గారు ఆంధ్రాలో వారి జత రావాలా?
దానికే కదా దానికి దీనికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది.
తొక్కు తొక్కు ఎక్సలేటర్ తొక్కు.
4 నిమిషాలు ఉన్నది.
ఇంకా చాలా ఉందబ్బా, వెనకాల ఇంకా బాగున్నారు. ఆర్థిక శాఖ నుంచి 40,000 డ్రాగాలంటే ఇంకా పోరాడాల.
బాబు సైడ్ పోవాలా మీరు? ఆచారా ఎద్దులు తిరుక్కోవడానికి ఇబ్బంది, వెనక్కి పోవాలా సైడు? 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాలు పూర్తి చేస్తున్నాయి.
చెప్తే వినపడదా?
3 నిమిషాలు ఉన్నది.
అవతల వా, వినపడదా? వినపడదా? అవతల వా.
గౌరవనీయులు హోంశాఖ డిపార్ట్మెంట్ కోడేరు పిఎస్ వారికి స్వాగతం, సుస్వాగతం. బాబు మూడో జత వారు కాడి కట్టాలా, లేట్ చేయకూడదు. ఏ సోము కట్టరా బాబు, కానీ త్వరగా.
బాబు వెనక్కి వెళ్ళాలా మీరు? సార్ మీరు మామూలుగా చెప్తే వినరు, ఒకటి కట్ట తీసుకొని అందరినీ బయటకు తప్పాలి.
నో ఓనా సైడ్ రానా, పైన కూర్చో.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కరెక్ట్. సమయం ఆఖరి నిమిషం. 50 సెకండ్లు. మూడవ జత వారు రావాలా? సోము.
అయిపోయలే సార్, అయిపోతాయి.
సమయం మీకు 30 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? మూడవ జత ఆనంద్ రెడ్డి గారు బయలుదేరి రావాలా? సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
బాబు పాటలు పెట్టప్పా.
ఒక నిమిషము బంద్ చేయి. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ బొగ్గునింటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 3900 అడుగుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ సోము.